కోసిగి మండల కేంద్రంలో వివిధ వార్డులో పాత పద్ధతిలో రేషన్ బియ్యం పంపిణీ చేసిన Mantralayam TDP incharge N Raghavendra Reddy, Mantralayam BJP incharge N Vishnuvardhan Reddy, Mantralayam Janasena party incharge Lakshmana ration పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేషన్ కార్డ్ దారులకు రేషన్ షాప్ నందు రేషన్ బియ్యం అందజేశారు. 65 ఏళ్ల పైబడిన వృద్ధురాలకు ఇంటి దగ్గరకే రేషన్ బియ్యాన్ని సరఫరా చేశారు. అనంతరం Mantralayam TDP incharge N Raghavendra Reddy మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సరుకులు పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. 65 ఏళ్ల దాటిన వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ అందిస్తామని అన్నారు. ఎవరైనా రేషన్ డీలర్లు ఆక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయ్యమ్మ, తహసీల్దార్ రుద్రగౌడ్, కోసిగి మండల టీడీపీ సీనియర్ నాయకులు ముత్తారెడ్డి, వక్రాని వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేదికపై ఉన్న పెద్దలకు, తహసీల్దార్ గారికి, వారి సిబ్బందికి, పత్రికా సోదరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు. కోసిగి గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వంలో వ్యాన్లో వేసుకొచ్చి ఇక్కడ ఎక్కడో నిలబడి హారన్ కొడితే మనం ఎక్కడో లోపలుండి వచ్చి వేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఆ కష్టాలు పడకుండా గత ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, ఆ వ్యాన్ ద్వారా ప్రతి ఇంటికి సరఫరా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంటికి బియ్యం సరఫరా చేయలేదు, కానీ కర్ణాటక మద్యం సరఫరా చేయడం జరిగింది ఆ ప్రభుత్వం. అదేవిధంగా ఆ వ్యాన్లు కూడా, ఆ వ్యాన్లు స్కామ్ చేయడానికే వ్యాన్లు తీసుకొచ్చారు తప్ప ప్రజలకు మేలు చేసే కార్యక్రమం అయితే కాదని చెప్పి అది కూడా మీకు తెలియజేస్తున్నా. స్కాముల్లో పుట్టిన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన స్కాములు ఎప్పుడు ఎక్కడ జరిగిందో అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అది కరెక్ట్ కాదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో మనం మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే అప్పుడు డీలర్ దగ్గరే పోయి తీసుకుంటామో, ఒకరోజు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా డీలర్ దగ్గర బియ్యం అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఎవరైతే ఓల్డేజ్ 65 సంవత్సరాలు దాటిన అవ్వతాతలు కానీ కాలు చేతులు లేనటువంటి వాళ్ళకు కూడా మీ ఇంటి దగ్గరే వచ్చే డీలర్లు సరఫరా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఇలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప దోచుకునే దాచుకునే కార్యక్రమాలు చేసింది గత ప్రభుత్వం. అది గుర్తించే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన డీలర్లు కూడా, మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క డీలర్ కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మీరు కూడా ఖచ్చితంగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనం పొరపాటు చేస్తే మన ప్రభుత్వానికే పొరపాటు తప్పు జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనుకుంటే మన డీలర్లు కూడా చాలా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలకి. కాబట్టి ప్రజలకి డీలర్లు కూడా అందరూ కూడా అందుబాటులో ఉండి, ఎవరైతే రేషన్ లేటుగా వస్తుంటారో కొంతమంది, ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళందరికీ కూడా సహకరించాల్సిన అవసరం మనం డీలర్లకు కూడా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి ఈరోజు ఈనాడు పేపర్లో కూడా భూ కబ్జా గురించి కూడా చూశాం. మన తెలుగుదేశం పార్టీ, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రం నుంచి గల్లీ నాయకుడు ఎవడైనా కబ్జా చేసిన వాడు ఉంటే వైసీపీ వాళ్ళు తాట తీస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎక్కడైతే కబ్జాలు జరిగినాయో అవి మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీకు ఎవరైతే రైతులు మోసపోయి ఉంటారో వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మీ వెనక ఉండి పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్దేశము. మరి అదేవిధంగా ఎవరైనా వికలాంగులు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇంటి దగ్గరికే వచ్చి డీలరు మీకు బియ్యం సరఫరా చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం కాబట్టి డీలర్లు సక్రమంగా బియ్యం వేస్తే ప్రతి ఒక్కరికి బియ్యం అందేటట్లు చేయాలి. మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే మన మంచి కార్యక్రమం అటువంటి ఈ బియ్యం కార్యక్రమాన్ని ప్రతి ఒక్క డీలరు దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క బెనిఫిషరీకి ఈ బియ్యాన్ని అందిస్తే మనకి రేపు పొద్దున్న ప్రభుత్వంకి మంచి పేరు వస్తుంది, మనకి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి డీలరు ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ విషయాలను ఇప్పుడు ఎంఆర్ఓ సార్ గారు చెప్పినటువంటి వచ్చిన వాళ్ళకి మనం మర్యాద పూర్వకంగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి బియ్యాన్ని కానీ, ప్రభుత్వం ఏం సరఫరా చేస్తే బ్యాళ్ళు కానీ నూనె కానీ ఏం సరఫరా చేస్తే అవి సక్రమంగా వేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.